Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండితో కొత్తగా healthyగా బ్రేక్ఫాస్ట్ని ఎలా తయారు చేసుకోవచ్చో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అలాగే ఇది బ్రేక్ఫాస్ట్కి సైడ్ డిష్గా కీరా రైతాని కూడా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ఈ బ్రేక్ఫాస్ట్కి ప్రత్యేకంగా చట్నీ ఏమీ అవసరం లేదు. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక కప్పు గోధుమ పిండితో healthyగా బ్రేక్ఫాస్ట్ని ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూసేద్దాం రండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి అరకప్పు దాకా సూజీ రవ్వ, అంటే ఉప్మా రవ్వ అంటారు కదండి, దాన్ని ఒక అరకప్పు తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నారో అదే కప్పుతో అరకప్పు దాకా వాటర్ పోసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇది నానేలోపు మిగిలిన ప్రాసెస్ చేద్దాం. 2 మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిపాయలను తరగటానికి ఇలాంటి ఒక కటర్ తీసుకున్నానండి. ఇది మనకి నిమిషాల్లో ఉల్లిపాయలు అనేవి సన్నగా కట్ చేసుకోవచ్చు. జస్ట్ ఇలా ఉల్లిపాయలు వేసుకొని మూత పెట్టి, మూతకి ఇలా ఒక థ్రెడ్ అనేది ఉంటుంది, దానిని పట్టుకొని ఇలా లాగితే సరి, ఒక్క నిమిషంలోనే చూడండి సన్నగా వచ్చేసాయి ఉల్లిపాయలు అనేవి. అంతేనండి. తర్వాత ఇలా బ్లేడ్ అనేది సపరేట్ చేసి ఈ ఉల్లిపాయలు తీసుకోవటమేనండి. ఇది కడగటం కూడా చాలా ఈజీ. ఇలా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసిన తర్వాత ఇలా ఒక బౌల్లో వేసుకోండి. అందులోనే అర టేబుల్ స్పూన్ దాకా వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ దాకా కారం, అర టేబుల్ స్పూన్ దాకా చాట్ మసాలా పౌడర్, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి ఈ మసాలాలన్నీ ఉల్లిపాయ ముక్కలకు పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత దీనిని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. చూశారు కదా, రవ్వ అయితే నీళ్లు మొత్తం అబ్జర్వ్ చేసుకొని చక్కగా నానింది. ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు దాకా గోధుమ పిండిని తీసుకోండి. ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు దాకా వాటర్ తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మనం ఈ పిండిని మొత్తం కలుపుకోవాలి. మనం ఈ పిండి మొత్తం కలుపుకోవడానికి అలాగే కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి పైన ఒక టేబుల్ స్పూన్ దాకా పడతాయి. వాటర్ ఒక కప్పు దాకా పడతాయండి. ఇంకా గట్టిగా అనిపిస్తే మరొక 1 or 2 table spoon దాకా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు దాకా క్యారెట్ తురుము, పావు కప్పు దాకా సన్నగా తరిగిన క్యాబేజ్ తురుము వేసుకోండి. క్యాబేజ్ తురుము ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. అలాగే పావు కప్పు దాకా సన్నగా తరిగిన టమోటా ముక్కలు, అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి వేసుకోండి.
అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ను కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. అందులోనే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోండి. ఈ గిన్నెలో కలుపుకోవడానికి వీలుగా లేదని మరొక బౌల్లో వేసుకుంటున్నానండి ఈ మిశ్రమాన్ని. కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ అర టేబుల్ స్పూన్ దాకా వేస్తున్నాను. తర్వాత చెక్ చేసుకుని కూడా వేసుకోవచ్చండి. తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా కారం, తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి సైడ్ డిష్గా కీరా రైతాను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి అరకప్పు దాకా ఫ్రెష్ పెరుగును వేసుకోండి. ఇప్పుడు దీన్ని విష్కర్తో కానీ స్పూన్తో కానీ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ఉండలు లేకుండా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ ముక్క దాకా కీరాని తీసుకొని పైన ఉన్న తొక్కని తీసేసి ఇలా సన్నగా తురిమి తీసుకోవాలి. ఇప్పుడు ఈ తురిమిన దానిని ముందుగా అరకప్పు పెరుగు కలిపాము కదా, అందులో వేసుకోవాలండి. దీనిలో పావు టేబుల్ స్పూన్ దాకా మిరియాల పౌడర్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసి ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. సో బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ రైతాకి పోపు పెట్టుకుందాం. తాలింపు ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసి, నూనె వేడైన తర్వాత అందులోకి పావు టేబుల్ స్పూన్ దాకా ఇంగువ, పావు టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక ఎండుమిరపకాయ, అలాగే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి ఈ పెరుగులో వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి. అంతేనండి, కీరా రైతా రెడీ అయిపోయింది. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమేనండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ముందుగా కలిపి పెట్టిన గోధుమ పిండి రవ్వ ఉంది కదా, దానిలోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పౌడర్, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడా కానీ లేదా పావు టేబుల్ స్పూన్ దాకా ఇనోవా పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు దీని మీద కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూడండి, చూపిస్తున్నాను చూడండి, మనకి పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీ దగ్గర ఇలా చిన్న సైజులో ఉన్న ఒక ప్యాన్ తీసుకోండి. ఇలాంటిది లేకపోతే మనం నార్మల్గా దోశల ప్యాన్ మీదనైనా చేసుకోవచ్చండి. ఇలా ప్యాన్కి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేయండి. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కలిపి పెట్టిన గోధుమ పిండి ఉంది కదా, దాన్ని ఒకసారి కలిపి 2 గరిటెలు చొప్పున వేసుకోండి. మంటను ఫస్ట్ నుంచి సిమ్లోనే ఉంచుకొని కాల్చుకోవాలండి. ఇలా పిండి వేసుకున్న తర్వాత ఈ ప్యాన్కి అంతా వచ్చేలాగా స్ప్రెడ్ చేయండి. తర్వాత ముందుగా మనం ఆనియన్స్, కారం, మసాలా కలిపి పెట్టుకున్నాము కదా, అందులోకి ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ముందుగానే ఉల్లిపాయ ముక్కలలో ఉప్పు వేయకూడదండి. ఇలా మనం చల్లుకునే ముందు మాత్రమే ఉప్పును వేసుకొని ఇలా మనం పిండి మీద ఉల్లిపాయ ముక్కలు, మీకు ఎన్ని ఉల్లిపాయ ముక్కలు కావాలంటే అన్ని ఉల్లిపాయ ముక్కలు చల్లుకోండి. తర్వాత దానిపైన కొన్ని చిల్లీ ఫ్లేక్స్ చల్లుకోండి. ఇలా చల్లిన తర్వాత మూత పెట్టి మంటను లోలో పెట్టుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసామంటే ఇలా పైన మొత్తం పిండి అంతా డ్రైగా అయిపోవాలి. సో అప్పుడు పైన కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ స్ప్రెడ్ చేసి రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఉడికించుకోవాలి. రెండో వైపు కూడా చక్కగా కాలిన తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వేసుకోవడానికి స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ప్యాన్కి ఆయిల్ అప్లై చేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం కలిపిన పిండిలో నుంచి 2 గరిటెలు వేసి పిండి అంతా ప్యాన్కి స్ప్రెడ్ చేసిన తర్వాత పైన ఉల్లిపాయ ముక్కలు, చిల్లీ ఫ్లేక్స్ చల్లుకొని రెండు వైపులా కూడా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలాగే కలిపిన పిండి అయిపోయేంత వరకు కూడా ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక 4 దాకా బన్స్ అయితే వస్తాయి. సో దాన్ని బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అన్నీ పెంచుకోవటమో లేదా తగ్గించుకోవటమో అనేది మీ ఇష్టం అన్నమాట. సో అంతేనండి, healthyగా ఒక కప్పు గోధుమ పిండితో బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే తయారైపోయింది. సో అంతేనండి, healthyగా ఒక కప్పు గోధుమ పిండితో బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే తయారైపోయింది. ప్లేట్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకొని దాని కాంబినేషన్గా కీరా రైతాన్ని సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా ఇడ్లీ, దోశ, పూరీ లాంటివి కాకుండా చక్కగా ఇలా healthyగా బ్రేక్ఫాస్ట్ని చేసుకున్నామంటే ఇష్టంగా తనివి తీరా తినేయవచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్కే కాదండి, డిన్నర్లోకైనా లేదా ఈవినింగ్ టైంలోనైనా తినేయవచ్చు. ఒక్కటి తింటే చాలండి, కడుపు నిండిపోతుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Sujatha pressure cooker YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.